యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని వర్కుడుపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచులు మీసాల శేఖర్, నాగల్ నరసింహస్వామి గౌడ్ ఆధ్వర్యంలో ఇన్ఛార్జి మండల నాయకురాలు పడమటి మమతా నరేందర్ రెడ్డి సౌజన్యంతో ఇంటింటికి గడప గడపకు ప్రచారం నిర్వహిస్తూ భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి క్యామ మల్లేశంకు కారు గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు గుండు స్వామి, గంధమల్ల సీను, గంధమల్ల ముత్యాలు, గూడూరు రామరెడ్డి, జి ఐలయ్య, వెంకటేశం, కీసర వెంకటేశం, మీసాల గోపాలు, మల్లయ్య, వాసుదేవ్ పాల్గొన్నారు.
తిరిగిన మీ అంటది.
మేడం మాట్లాడవలసిన కోరుచున్నాం.
అమ్మ అందరికీ వర్కుట్పల్లి గ్రామస్తులందరికీ నమస్కారం. ఈరోజు మేము మీ దగ్గరికి మన 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఇంటింటి ప్రచారానికి నన్ను ఇన్ఛార్జ్గా వేయడం జరిగింది. నేను మీ అందరికీ సుపరిచితురాలనే అని నేను అనుకుంటున్నా, ఎందుకంటే మాది ఎక్కడో కాదు, ఇక్కడే పక్కనే టేకుల సోమారం అన్న పరిచయం చేసిండు. అయితే మనం తెలంగాణ కోసం 14 సంవత్సరాలు కష్టపడి మన కేసీఆర్ మన కోసం తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ వస్తే ఏమొస్తుంది అన్న నోట్లతోనే తెలంగాణ అంటే ఇట్లుంటుందా, కేసీఆర్ పరిపాలిస్తే ఇట్లుంటుందా అని దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ మన రాష్ట్రం దిక్కు చూసేటంత అభివృద్ధి 10 సంవత్సరాలలో మనకు కేసీఆర్ చేసిండు. అయితే 10 సంవత్సరాలలో మార్పు కావాలని మనం అనుకున్నట్టున్నారు కొంతమంది. దానివల్ల మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో దేవుళ్ళు లాంటి ఎమ్మెల్యేను పొద్దున్న లేస్తే 6 గంటల నుంచి సాయంత్రం 10 గంటల దాకా కూడా మన ప్రజలలో ఉండే మంచి ఎమ్మెల్యేని మనం కోల్పోయినాం. దానివల్ల పైన కేసీఆర్ను కూడా కోల్పోవడం జరిగింది. 200 ఉన్న పెన్షన్ 2000 చేసిండు. మనకు ఆనాడు నుంచి కూడా 60 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలించింది. ఏనాడు కూడా రైతుల గురించి ఒక ప్రభుత్వం కూడా ఆలోచించిన పాపాన పోలేదు. రైతు చచ్చిపోతే కూడా రైతు కుటుంబం ఆగమై అన్నం పెట్టే రైతే అన్నాని కోసం ఎదురు చూసే పరిస్థితి ఉన్న రోజుల నుంచి మనకు రైతు కుటుంబానికి ఏమన్నా అయితే ఒక 5 లక్షల రూపాయలు ఎలాంటి పరిస్థితుల్లో అంటే రోడ్ యాక్సిడెంట్ అయినా నార్మల్గా జరిగిన ఒక 5 లక్షల రూపాయలు ఒక బీమాను అందజేసిన ప్రభుత్వం మన తెలంగాణ ప్రభుత్వం. పంటకు 5,000 రూపాయలు ఎకరానికి కూడా అందించి మన రైతును ఆదుకున్న ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వమే. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి మనకు నీళ్ళు అందించిన ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వమే. కడుపు నిండా రైతుకు సరిపడా కరెంట్ ఇచ్చింది కూడా మన కేసీఆరే. ఇవన్నీ మనకు తెలుసు. అయినా కానీ మొన్న జరిగిన ఎలక్షన్లలో వాళ్ళు ఏదో చేస్తామని దొంగ హామీలు ఇస్తే సరే కేసీఆర్ ఇన్ని ఇచ్చిండు కదా వాళ్ళు కూడా ఇంకేమో ఇస్తారు అనే ఒక పొరపాటు మనం చేసినాము. ఆ పొరపాటు ఇప్పుడు జరగకుండా ఉండాలి అంటే మనకు మిగిలిన పనులు మనం పూర్తి చేసుకోవాలి అని అంటే ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి పైన బీజేపీ ప్రభుత్వం ఉంది, అక్కడ నుంచి కూడా కొట్లాడి మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చిన హామీలను కూడా ప్రజలకు అందేటట్టుగా కొట్లాడాలి అని అంటే మనకు ఒక అండ కావాలి.
మనకు మనంగా పోతే మనల్ని ఎవరు లెక్క పెట్టరు. ఆ అండ కావాలి అని అంటే మనం ఈసారి కారు గుర్తుకు ఓటేయాలి. అసెంబ్లీ ఎలక్షన్ల కాకుండా ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు మనకు ఇప్పుడు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కలిపి ఒక పార్లమెంటు సెగ్మెంట్ ఉంటుంది. మనకి ఇప్పుడు ఇక్కడ ఇబ్రహీంపట్నం నుంచి క్యామ మల్లేష్ యాదవ్ గారని మనకు యాదవ్ బిడ్డ, బహుజన బిడ్డకి మన కేసీఆర్ గారు అవకాశం ఇచ్చిర్రు. కాబట్టి మీరంతా ఎంతో చైతన్యవంతమైన ప్రజలు. ఎందుకంటే 30 సంవత్సరాలుగా కూడా మనం ఎక్కడ కూడా అధికారంలో ఉన్న పార్టీకి అధిక మెజారిటీ ఇచ్చిన మన వర్కుట్పల్లి ఈసారి ఒక 30 ఓట్లు తక్కువ చేసింది. అట్లా కాకుండా ఈ పార్లమెంట్ ఎలక్షన్లలో మన గ్రామం నుంచి 300 మెజారిటీ కూడా ఇచ్చి మనం మన కారు గుర్తుకు ఓటేసి క్యామ మల్లేశన్నని గెలిపించుకొని మనకు ఇప్పుడున్న దొంగ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మనం నెరవేర్చుకోవాలి. వాళ్ళను వంగబెట్టి అడగాలి అని అంటే వాళ్ళకు కర్రు కాల్చి వాత పెట్టాలి, మనం పొందాలి అని అంటే అన్ని సంక్షేమ పథకాలు మనం కారు గుర్తుకు ఓటేసి క్యామ మల్లేశన్నని గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను.
జై తెలంగాణ,
మే 13న జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా వలిగొండ మండలంలో వర్కుట్పల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. వర్కుట్పల్లి గ్రామం ఉద్యమాలకు స్ఫూర్తినిచ్చిన గ్రామం. ఈ గ్రామంలో 30 సంవత్సరాలుగా ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తూ అధిక మెజారిటీ ఇస్తున్న గ్రామం వర్కుట్పల్లి గ్రామం. ఈ గ్రామం మాకు ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. ఈ గ్రామానికి ఇన్ఛార్జ్గా రావడం ఎంతో సంతోషంగా ఉంది. అయితే 6 గ్యారంటీలతో పాటు 420 దొంగ హామీలను ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాకు 10 సంవత్సరాలు మా కేసీఆర్ గారు బంగారు తెలంగాణను అభివృద్ధి పదంలో తీసుకెళ్తున్న దానికి గండి కొట్టడానికి వీళ్ళు దొంగ హామీలు ఇచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని అధికారంలోకి రావడం జరిగింది. అయితే వెంటనే ప్రజలు కూడా చేసిన పొరపాటును ఏదో చేస్తాడు ఏదో అని నమ్మి వాళ్ళు చేస్తున్న మోసాలను 4 నెలల్లోనే గ్రహించి తిప్పికొట్టడానికి సిద్ధమయ్యారు. ఇంటింటికి వెళ్ళిన క్రమంలో వాళ్ళు చేస్తున్న మోసాలు, వాళ్ళ వల్ల జరిగిన పొరపాట్లను కూడా వాళ్ళు తెలుసుకొని ఈసారి ఎలాగైనా కారు గుర్తుకు ఓటేసి క్యామ మల్లేశన్ అని అధిక మెజారిటీతో గెలిపిస్తామని వారు మాకు అపూర్వంగా స్పందన రావడం జరిగింది. వాళ్ళ నుంచి వాళ్ళ స్పందన చూస్తే మాకు మా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా అధిక మెజారిటీ ఇచ్చి కారు గుర్తుకు ఓటేసి అధిక మెజారిటీని ఇచ్చి క్యామ మల్లేశన్ అని గెలిపించుకుంటామనే ధీమా కూడా మాకు ఈరోజు ఇక్కడ ఏర్పడింది. మాకు ఇదే ధీమాను 13వ తారీఖు వరకు కంటిన్యూ చేసి ఈ గ్రామం నుంచి కూడా అధిక మెజారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాము. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై కేసీఆర్, క్యామ మల్లేశం గారికి.
జై కేసీఆర్.
క్యామ మల్లేశం గారికి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ముఖ్య నాయకులే. ఒకరికి ఒక అనుకుంటే 50 ఓట్లు సంపాదించే వాళ్ళే ఇక్కడ ఉన్నాం. కాబట్టి మీ అందరూ దయచేసి రోజు ఇలాంటి మన మమతా మేడం గారు వచ్చినప్పుడు అందరు కలిసికట్టుగా పనిచేయాలని నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. ఏది ఏమైనా కొన్ని ఉంటాయి సమస్యలు ఉన్నా కానీ దాన్ని పక్కన పెట్టి మనం ఇప్పుడు టీఆర్ఎస్ క్యామ మల్లేశం అభ్యర్థికి ఎక్కువ మెజార్టీ రావాలని నేను కోరుకుంటున్నాను.
Khammam Yadadri Bhuvanagiri district door to door ప్రచారం ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసాం మన మమతా మేడంకి, మా మాజీ సర్పంచ్, గ్రామ శాఖ అందరికీ మాజీ సర్పంచ్లకు డోర్ టు డోరు ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. కామా మల్లేష్ అన్న గెలుపు కోసం మేము త్యాగం చేస్తున్నాం. ఖచ్చితంగా 1,00,000 మెజార్టీతో మేము గెలిపిస్తామని మేమందరం కోరుకున్నది అదే. డోర్ టు డోర్ కాదు, ప్రతి మా ఎమ్మెల్యే గారికి ఎట్లా చేసినాము ఇప్పుడు కూడా మేము అట్నే చేస్తాం. మా గ్రామం నుంచి ఎప్పుడైనా మెజార్టీ ఇచ్చినాం మేము. మొన్న కాకపోతే 35 ఓట్లు మా ఎమ్మెల్యే గారు తక్కువ వచ్చినాయి, అంతేగాని ఇప్పుడు కూడా మా వర్కట్పల్లిలో మెజార్టీ వస్తుంది, మాకు మెజార్టీ ఇస్తాం. అందరూ కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తారు. మాకు కూడా ఇప్పుడు కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని, కామ మల్లేష్ అన్న గారిని గెలిపించాలని కోరుతున్నాం. చేసిన అభివృద్ధి కాంగ్రెస్ అభివృద్ధి చేసింది ఏం లేదు. 4 నెలల్లో అప్పుడే మార్పు మార్పు అన్న మార్పు వచ్చేసింది. అప్పుడే చేసింది ఏం లేదు. రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు. దళిత బంధు అన్నాడు, దళిత బంధు పోయింది. రుణమాఫీ అన్నాడు, 2 లక్షల రుణమాఫీ పోయింది. మళ్ళా దేవుళ్ళ మీద ఒట్టేసి ఏడు పోయినా యాదాద్రి పోయినా ఒట్టేసి చెప్తుండు నేను రుణమాఫీ చేస్తా. ఆ రుణమాఫీ మన హరీష్ గారు మొన్న చెప్పిండు. అదేవిధంగా ఆయన నుండి వచ్చినాక 15 తారీఖు 6 గ్యారెంటీలు అమలు చేస్తానని రాజీనామా లెటర్ ఇవ్వని చెప్తే కూడా ఆయన ఇవ్వలేదు. ఇంతటితో.